హాయ్ అండి, మీరు చూస్తున్నారు Lakshmi one and only. ఈరోజు రెసిపీ ఏంటంటే పుదీనారైస్ with cucumbar raita అండి. ఈ పుదీనా రైస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ హడావుడి లేకుండా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న అల్లం ముక్క రెండుగా కట్ చేసుకొని వేసుకున్నాను. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఒక గుప్పెడంత పుదీనా ఆకులు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి ఉన్నవి వేసుకున్నానండి. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్టు ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఇందులో 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనము ఈ బిర్యానీ మసాలా దినుసులు అనేవి ఉంటాయి కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఈ బిర్యానీ హోల్ మసాలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. 2 యాలకులు, 5 లవంగింజలు, అలాగే ఒక అనాస పువ్వు, 2 పెద్ద యాలకులు, ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇలా జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా బిర్యానీ మసాలాలోదే, ఇది కూడా వేసేసుకొని ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది కూడా వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దోరగా ఇప్పుడు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచి ఫ్లేవర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగుతూ ఉండాలి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. వేగితే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు బాయిల్ అవుతూ ఉండాలి. బాయిల్ అయిన తర్వాత మనం రైస్ వేసుకుందాము. ఇప్పుడు మూత పెడితే మంచిగా ఇవి బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనం కడిగి పక్కన ఉంచుకున్న రైస్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి.
ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే, స్టవ్ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా చక్కగా మగ్గిపోతుందండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని నిమ్మకాయలో సగం భాగం తీసుకొని ఇలా పిండుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటే ఈ పులుపు అనేది ఈ రైస్కి బాగా పడుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సేపు అలా మూత పెడితే ఆ ఫ్లేవర్ అనేది, నిమ్మకాయ పులుపు అనేది బాగా పడుతుంది. ఈలోపు మనము కుకుంబర్ రైతా చూపిస్తా అన్నాను కదా, ఈ కుకుంబర్ రైతా కోసం ఇలా గట్టిగా ఉన్న పెరుగుని తీసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని ఇలా చక్కగా బీట్ చేసుకోవాలి, తొలకలేమీ లేకుండా. ఇలా మెత్తగా బీట్ చేసుకున్న పెరుగులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, అలాగే కీరదోసకాయ తురుము, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కొత్తిమీర ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కుకుంబర్ రైతా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇందులో కీరదోసకాయ ఉండడం వల్ల వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇలా పెరుగులో మనం ఈ సమ్మర్లో తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇలా మొత్తం అంతా ఇలా కలుపుకుంటే మన కుకుంబర్ రైతా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు మన పుదీనారైస్ అలాగే
cucumbar రైతాతో రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.